బీజేపీ త్యాగాలతో కాంగ్రెస్ పార్టీ భోగాలు అనుభవిస్తోందని అన్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. ప్రజాహిత యాత్రలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలో పర్యటించిన ఆయన గడప గడపకు తిరుగుతూ స్థానిక సమస్యలను ఆరా తీశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలపై పలు విమర్శలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలో నాలుగో రోజు ప్రజాహిత యాత్ర కొనసాగింది. నాగారం నుంచి యాత్ర ప్రారంభించిన బండి సంజయ్ కనగర్తి, నిజామాబాద్, కోనరావుపేట, నిమ్మపల్లి, మరిమడ్ల గ్రామాల్లో పర్యటించారు. గడప గడపకు తిరుగుతూ స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ కాళేశ్వరం పేరుతో కాంగ్రెస్, కృష్ణా జిల్లాల వాటా పేరుతో బీఆర్ఎస్ పార్టీ డ్రామాలు చేస్తుందని ఆరోపించారు. విలువైన అసెంబ్లీ సమయాన్ని వృధా చేస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికొదిలేశారంటూ మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిన కేసీఆర్ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కోనరావుపేట గ్రామానికి 9 కోట్లకు పైగా నిధులిచ్చామన్నారు. మీ గ్రామానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ఏమిచ్చారో నిలదీయాలని ప్రజలకు సూచించారు. బీఆర్ఎస్ నేతలు గుడిని మింగితే కాంగ్రెసోళ్లు గుడి లింగాన్ని కూడా మింగేస్తారని ధ్వజమెత్తారు.
తీసుకోకుంటే బండి సంజయ్ మీరు చూస్తురా అని మీరు నేను చూస్తున్నా. ఇవాళ చూద్దుమా ఎంతమంది చచ్చిపోయాక? భర్త చచ్చిపోతే భార్య అనాథలు ఓళ్ళ ముఖం వాళ్ళు చూసుకోలే, చూసుకున్నావా? ఒకళ్ళ ముఖం వాళ్ళు చూసుకోలే. కాబట్టి పేదోళ్ళు బతకాలే, పేదోళ్ళు మంచిగా ఉండాలని చెప్పి మీ అందరికి ఫ్రీ వ్యాక్సిన్ నరేంద్ర మోడీ గారు ఇస్తే ఇలా కోనరావుపేటలో మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చాడు. బియ్యం వస్తున్నాయి అందరికీ, పైసలు కడుతురా? బియ్యానికి కడుతుర్రా? ఎవరు ఇస్తారు బియ్యం? అన్ని చెప్తారు మరి ఓట్లు ఎత్తున్నారు. అన్ని చెప్తాను మళ్ళీ మీరే అన్ని మోడీ ఇచ్చిండు మోడీ ఇచ్చిండు, ఓటు మాత్రం తగ్గుతలేరు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమి
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో సోమవారం సాయంత్రం బండి సంజయ్ పాదయాత్ర కొనసాగింది. కోరుట్ల బస్టాండ్ నుండి రాజన్న ఆలయం మీదుగా తిప్పాపూర్ చేరుకున్నారు. అంతకుముందు సరదాగా ఆటో నడిపారు. ఆటో కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిన కేసీఆర్ ఆస్తులను దప్తు చేసే దమ్ము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా అని ప్రశ్నించారు. మేడిగడ్డ ప్రాజెక్టు కాంట్రాక్టు సంస్థను బెదిరించి స్వయం ప్రకటిత మేధావి తన కుటుంబ సభ్యులకు సబ్ కాంట్రాక్ట్ ఇప్పించారని ఆరోపించారు.
మీరు మళ్ళీ పిక్నిక్ పోయినట్టు, టైం పాస్ పోయినట్టు మీరు మీరు తిట్టుకొని ఆడ పోయేదో ఆ జలపాతం, కుంటాల జలపాతం ఉంటుంది కదా, వాటర్ ఫాల్స్ చూడడానికంటూ పోయినట్టు పోయి మళ్ళీ మీరు వస్తే ప్రజలు మనం క్షమించారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది 1,00,000 కోట్ల రూపాయలను ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి కేసీఆర్ కుటుంబం యొక్క ఆస్తిపాస్తులు జప్తు చేయాలి. కేసీఆర్ కుటుంబం నుంచే ఈ పైసలు రాబట్టాలి.
క్రిమినల్ కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి వాళ్ళను. మేడిగడ్డకు సంబంధించి ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి సబ్ కాంట్రాక్ట్ తీసుకోవడానికి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. వాళ్ళ ఆస్తి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రంతో పాటు గర్జనపల్లి, వన్పల్లి, రంగంపేట గ్రామాల్లో బండి సంజయ్ పర్యటించారు. ఆయా గ్రామాలకు చేరుకున్న ఆయనకు పార్టీ శ్రేణులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. గర్జనపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వన్పల్లి గ్రామానికి చేరుకుని హనుమాన్ ఆలయంలో పూజలు చేసి కమలం పువ్వు జెండాను ఆవిష్కరించారు. వన్పల్లి శాంతినగర్లో జరిగే సమ్మక్క జాతరకు ₹1,00,000 అందజేశారు. అనంతరం రంగంపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వీర్నపల్లి మండలానికి చేరుకుని శ్రీ సీతారామాంజనేయ స్వామిని దర్శించుకున్నారు. బండి సంజయ్ వెంట బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, పార్టీ నాయకులు రాణి రుద్రమారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు దేవేందర్ రెడ్డి, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి పిట్ల నాగరాజు, మండల అధ్యక్షులు మహేష్తో అనుబంధ సంఘాల కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.